మరో అంశం, ఒకటో తేదీన జీతాలు అన్నారు. ఎక్కడికి ఎక్కడి ఎక్కడండి? ఒకటో తారీఖున జీతాలు అన్నారు, ఎక్కడండి? కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందుకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. అధికారంలోకి రాగానే ఉద్యోగాలకు ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు చెల్లిస్తామని హామీ ఇచ్చి ఇరవై రెండు రోజులు గడుస్తున్న జీతాలు రాక అంగన్వాడీ సిబ్బంది అంగన్వాడీలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఉద్యోగుల నెలంతా పనిచేసి జీతం కోసం ఎదురు చూడాల్సి వస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా తెలంగాణ బిడ్డలారా? ఒకటో తేదీన జీతాలు అని చెప్పి ఇప్పటి వరకు జీతాలు కూడా ఇవ్వని పరిస్థితి కనబడ్డది. ఇక ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి లేదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోరు. ఇక జాహ్నవి కేసులో అమె అమెరికా కోర్టు తీర్పు ఆవేదన వ్యక్తం చేసిన కేటీఆర్ అంటూ కూడా ప్రధానమైన అంశాలకు సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి అమెరికాలో తెలుగు విద్యార్థిని జాహ్నవి తన వాహనంతో ఢీకొట్టి చంపిన అమెరికన్ పోలీసుపై సరైన ఆధారాలు లేవంటూ అమెరికా కోర్టు విడుదల చేయడంపై B R S working president Kalvakuntla Taraka Rama Rao ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఈ అంశంలో అమెరికా రాయబార కార్యాలయం వెంటనే జోక్యం చేసుకోవాలని అమెరికా ప్రభుత్వ వర్గాలతో మాట్లాడి వారి కుటుంబానికి న్యాయం జరిగేలా చూడాలంటూ కూడా పూర్తి స్థాయిలో కేటీఆర్ డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రజల పక్షాన నిలబడడం అంటే ఇది చూసి నేర్చుకోరు కేసీఆర్ను చూసి, కేటీఆర్ను చూసి. రైట్, ఇక మొత్తానికి గద్దెలపై కొలువుదీరిన సమ్మక్క సారక్క అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో తల్లుల రాకతో గద్దెల వైపు ఎగబడిన జనం, నిర్విఘ్నంగా పూర్తయిన అమ్మవార్ల రాక, ఇక భక్తజనం సంద్రంగా మారిన మేడారం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి మేడారంకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో అంగరంగ వైభవంగా కూడా జరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం